మన ఊహకు అందదు. సముద్రం మీద నడుస్తున్నాడు. ఎందుకో తెలుసమ్మా? ఆయన వైపు చూస్తున్నంతసేపు ఆయన చూడడం, ఆయన మీద లక్ష్యం ఉంచడం, యేసు మీద లక్ష్యం ఉంచుడి. ఆ ప్రధాన యాజకుడిని యేసు మీద లక్ష్యం ఉంచుడి. రెండో మాట, ఇదిగో తెల్లవారు వేకూచక మీ హృదయంలో ఉదయించే వరకు అది చీకటి గల చోటున వెలిగించు దీపమైనట్టున్నది. దాని యందు మీరు లక్ష్యం ఉంచిన యెడల, ప్రభు యందు లక్ష్యం ఉంచితే, ఆయన వైపు చూస్తే, ఆయన మీద లక్ష్యం ఉంచితే, తర్వాత ఇంకేమన్నాడు? ఆయన చెప్పిన మాట వింటే, మనం చాలాసార్లు ఈ సంగతి మీకు ఎప్పుడు చెప్తానే ఉంటాం, రాత్రంతా శ్రమపడ్డాం తండ్రి, అయినను నీ మాట చెప్పున నువ్వు చెప్పావు కదా, వలేస్తాం. రెండు దోణుల నిండా పట్టారండి, వలలు పిగిలిపోయినంతగా. వారిని వెళ్ళి సహచరులు పిలిచి, అయ్యా కొద్ది సహాయం చేయండి మాకు. సహచరులను పిలిచి వేసి, ఇదంతా ఎలా జరిగిందో తెలుసా? ఆయన మాట, అయినను ప్రభువా నువ్వు చెప్పావు, నీ మాట చెప్పులు వల వేస్తున్నాను అన్నాడు. ఎంత మంచి మాట తెలుసా? రాత్రంతా శ్రమపడ్డాం ప్రభువా, ఏడుగురు నిష్ణాతులు ఉన్నారు, వెల్ ట్రైన్డ్ వారు, ఫిషర్మెన్స్, వలలేస్తున్నారు. ఎక్కడేసారు ఇంతవరకు? ఎడమ వైపును వేస్తూ వచ్చారు. ప్రభు వచ్చి, చిన్నపిల్లలు తినడానికి ఏమైనా ఉందా? లేదయ్యా, రాత్రంతా శ్రమ పడ్డాం. సరే ఓ పని చేయండి, మీరు రాంగ్ ప్లేస్లో వేసారు ఇప్పటి వరకు, రైట్ ప్లేస్లో రైట్ ఎడ కుడి వైపున వేయండి, దోణి కుడి ప్రక్కన వేయమంటే నూట యాభై మూడు, అంటే నూట యాభై మూడు గొప్ప చేపలు పట్టారు. మాట వింటే ఆశీర్వాదం అండి. ఆయన చెప్పిన మాట విన్నారు. ఆయన చెప్పిన మాట వింటే అది ఆరు రాతి బాణల నిండా నీరు నింపారు. ఎంత అద్భుతంగా రుచిగల ద్రాక్షారసం వారు స్వీకరించారు. సంతోషం వచ్చింది ఆయనకి. అవమానం రావాలి.